M Anantha Mariswamy, Astrology and Vastu Numerology, Motivational Speaker and Trainer, WEALTH ADVISER also. So ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, అవకాశాలు ఏవి ఈజీగా రావు. ఆ అవకాశాలు మనం సృష్టించుకోవాలి, అప్పుడు లైఫ్లో సక్సెస్ అవుతాం. జీవితంలో మనం ఎదగాలన్నా, మన జీవితం అద్భుతంగా గొప్పగా ఉండాలన్నా ఏం కావాలి? మన జీవితంలో గొప్పగా ఆనందంగా ఉండాలంటే ఏం కావాలి?
మనీ
మనకి ఇంకా ఆరోగ్యం వద్దా?
ఆరోగ్యం.
కూర్చో కూర్చో. అవునా కదా? జీవితంలో సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ is equal to ఆరోగ్యము ప్లస్ ఆనందము నేనంటాను. అవునా కదా? ఆరోగ్యం ఆనందం కావాలన్నా డబ్బు ఉండాలి. రోజుకు ఒక యాపిల్ తింటే డాక్టర్కు దూరంగా ఉండొచ్చు అంటారు. ఆ యాపిల్ కొనాలన్నా డబ్బు కావాలి. అవునా కదా? సంతోషంగా ఉండాలి, మనం ఎక్కడైనా టూర్కి పోవాలి, సినిమాకి పోవాలి, షికారు పోవాలన్నా డబ్బు ఉండాలి. అవునా కదా? ఫస్ట్ ఆరోగ్యం బాగా చూసుకోండి, తర్వాత డబ్బు సంపాదించండి. ఎంత సంపాదిస్తారంటే మీ అవసరానికి మించి సంపాదించాలి. అవునా కదా? తర్వాత ఫ్యామిలీ, కుటుంబాన్ని బాగా చూసుకోండి. తర్వాత సర్వీస్, సమాజానికి ఏమైనా సేవ చేయాలి. ఓకే, ఫస్ట్ హెల్త్ బాగా చూసుకోవాలి, వెల్త్ డబ్బులు సంపాదించాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, తర్వాత సర్వీస్, సొసైటీకి ఏమైనా చేయాలి. ఆరోగ్యం బాగుంది, డబ్బులు లేవు, డబ్బులు ఎలా సంపాదించాలో నేను చెప్తాను. తర్వాత ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. డబ్బులు ఉంటే ఫ్యామిలీ బాగా చూసుకుంటారు. ఆరోగ్యం ఉంటే ఈ రెండు చేయొచ్చు. హెల్త్ ఉంది, డబ్బులు ఉన్నాయి, ఫ్యామిలీ బాగుంది, మీరు సొసైటీకి ఏం చేయకపోతే మీరు ఉండి వేస్ట్. అవునా కదా? సో భూమి మీదకి మనం ఏదో ఒకటి ఇచ్చిపోవడానికి రావాలంటారు మా గురువు ఇంపాక్ట్ ఫౌండేషన్ గంప నాగేశ్వర సార్ చెప్పినట్టుగా మనం సమాజానికి ఏదైనా ఇవ్వడానికి రావాలి, తీసుకోవడానికి కాదు. సో ఈరోజు మనం మనీ గురించి మాట్లాడుకుందాం. ఈ సృష్టిలో వాల్యూ సెకండ్ హ్యాండ్ కానిది ఒకే ఒకటి డబ్బు. అవునా కదా? ఎన్ని చేతులు మారినా కూడా డబ్బు నాకు కావాలి అంటారు, వద్దు అని ఎవరు అనరు. అవునా కదా? ఎవరైనా అంటారా? ధనం మూలం ఇదం జగత్, ఈ ప్రపంచాన్ని నడిపించేది డబ్బు అని నేనంటారు. మీరేమంటారు? డబ్బు లేకపోతే ఏది జరగదు. పొద్దున మనం నిద్ర లేచినప్పుడు పేస్ట్ నుంచి రాత్రి పడుకునే బెడ్షీట్ వరకు డబ్బు ఉంటేనే. అవునా కదా? మన ఇంట్లో పిల్లలు చదువుకోవాలన్నా, ఫ్యామిలీ ఖర్చులు తీర్చాలన్నా, మన గోల్స్ మన డ్రీమ్స్ నెరవేరాలన్నా డబ్బు అంత ఇంపార్టెంట్ ఉంది మన లైఫ్లో. ఈరోజు డబ్బు గురించి ఒక అద్భుతమైన ఎట్లా సంపాదించాలి మనం అందరికీ తెలుసు, డబ్బు కావాలి డబ్బు కావాలని. డబ్బు ఎట్లా టాపిక్ ఇంట్రెస్ట్ ఉందా? ఏదైనా మీకు నేర్చుకోవాలంటే మూడ్ సెట్ చేయాలంటే ఏదైనా మెడిటేషన్ కూడా చేయాలి. ఇంట్రెస్ట్ ఉంది కదా. డబ్బు సంపాదించడం చాలా సులభం అని నేనంటాను. మీ దృష్టిలో కష్టంగా ఉండొచ్చు, మీ మైండ్ సెట్ అట్లా ఉంది, ఆ మైండ్ సెట్ ని చేంజ్ చేస్తాను. ఓకే, డబ్బు సంపాదించడం చాలా సులభం. ఎలా అంటే దానికి ఒక ఫార్ములా ఉంది, చెప్పాలా? మనీ ఫార్ములా నేను చెప్తాను. మనీ ఫార్ములా ఇది GST.
జి అంటే గూడ్స్, మన దగ్గర ఏదో ఒకటి ప్రోడక్ట్ ఉండాలి, అవునా కదా? ఎగ్జాంపుల్ ఈ మార్కర్ ఉంది, నా దగ్గర ఈ మెటీరియల్ అమ్మితే నాకు డబ్బులు వస్తాయి. ప్రోడక్ట్ గూడ్స్ ఉండాలి నీ దగ్గర, అమ్మితేనే డబ్బులు వస్తాయి. నీ దగ్గర ఏ వస్తువు లేదు, డబ్బు రాదు. నెక్స్ట్ ఎస్ అంటే సర్వీస్, నువ్వు ఏదో ఒకటి సర్వీస్ ఇవ్వాలి. ఏం సర్వీస్ అని? బండి సర్వీస్ ఇస్తావా, బైక్ సర్వీస్ ఇస్తావా, ఎల్ఐసి సర్వీస్ ఇస్తావా, రియల్ ఎస్టేట్ సర్వీస్ ఇస్తావా, ఏమైనా సర్వీస్ డబ్బులు వస్తాయి. నెక్స్ట్ టీచింగ్, నీ దగ్గర ఉండే నాలెడ్జ్తో టీచ్ చేయాలి. స్కూల్లో చెప్తావో, కాలేజీలో చెప్తావో, ట్యూషన్ చెప్పుకుంటావో, టీచింగ్ చేస్తే డబ్బులు వస్తాయి. ఈ మూడు లేకుండా మన దగ్గర డబ్బు రాదు, అవునా కదా? నీ దగ్గర గూడ్స్ అని ఉండాలా, సర్వీస్ అని చేయాలా, టీచింగ్ అని చేయాలా. ఈ మూడిట్లో ఏదో ఒకటి చేస్తే డబ్బు వస్తుంది. వేరే మార్గం ఏమైనా ఉందా డబ్బు వచ్చేది? GST money formula, ఓకేనా? అవకాశాలు రావు, మనమే సృష్టించుకోవాలి. మళ్ళీ చెప్తున్నా. సో ఈ ప్రపంచంలో ముఖ్యమైనది మూడు. అందరూ ఫాలో అయ్యే, గొప్ప వాళ్ళందరూ ఫాలో అయ్యే డబ్బులు ఎట్లా సంపాదిస్తారంటే రామబాణం లాంటిది ఫార్ములా. ఓకే, ఒకే మాట ఒకే బాట అంటారు కదా. జిఎస్టి ఫార్ములా ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు లైఫ్ లో సక్సెస్ అవుతారు. ఇప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు, మధ్య తరగతి వాళ్ళు, గొప్ప వాళ్ళు, వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది తెలుసా? ఇప్పుడు ఉదాహరణకి వర్షం పడింది, ఒక నాలుగు చుక్కలకి ఆగిపోతారు, పోకపోకుండా వాళ్ళ పనులు వదిలేసి రేపు చూసుకుందామని ఆగిపోతారు. అలాంటి వాళ్ళు లైఫ్ లో సక్సెస్ కాదు. రాసి పెట్టుకోండి కావాలంటే. ఎవరైతే జీవితంలో పైకి రావాలంటే మనం డైలీ స్నానం చేస్తామా? బకెట్ బకెట్ నీళ్ళు వేసుకుంటాం, ఏమైనా అవుతుందా? బయటపడిన నాలుగు చుక్కలు ఏమవుతుంది? అవునా కదా? చిన్న చిన్న ఆటంకాలకి ఆగిపోతుంటారు మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు, కాబట్టి అక్కడే ఉంటారు వాళ్ళు. రిచ్ పీపుల్ చూడండి, ఆ సమస్యకి ఎదురు వెళ్ళి వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవుతారు. ఆ సమస్యని మీరు సొల్యూషన్ చేసుకోవాలి, అప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. మధ్య తరగతి పేదవాళ్ళు అక్కడ ఆగిపోతారు కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ అక్కడే ఉంది. సో ఎవరికి కష్టాలు వస్తాయి? అందరికీ వస్తాయి కష్టాలు, పేదవాళ్ళకి, మధ్య తరగతి, రిచ్ పీపుల్కి అందరికి సమస్యలు వస్తాయి. ఎవరైతే ఆ సమస్యకి సొల్యూషన్ ఎత్తుకుంటాడో హౌ ఎలా అని, అప్పుడు ఆ సమస్య నుంచి బయటపడతారు. పేదవాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుడా నాకెందుకు కష్టాలు వచ్చినాయి, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేను ఎవరిని ముంచలేదు, పోయి దేవుని ఇదే కోరుకుంటారు. అవునా? వాడు అక్కడే ఉంటాడు, వాడి మైండ్ సెట్ అక్కడే ఉంటాడు. ధనవంతుడు అలా కాదు, ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలి అని ఆలోచిస్తాడు. కానీ మధ్య తరగతి వాళ్ళు ఎందుకు వచ్చిందని అక్కడే ఆగిపోతాడు. ఎందుకు కాదు, ఎలా పైకి రావాలని ఆలోచించండి. ప్రయత్నిస్తే సగం పని పూర్తయినట్లే. అబ్రహాం లింకన్ చెప్తాడు, 1000 అడుగులైనా సరే ఒక్క అడుగుతోనే సాధ్యమవుతుంది. అవునా కదా? 1 కిలోమీటర్ పోవాలి, స్టార్ట్ చేస్తే కదా అక్కడికి రీచ్ అయ్యేది. నువ్వు స్టార్ట్ చేయకుండా ఇక్కడే ఉంటానంటే పోలేవు. జీవితం కూడా అంతే. మీ లైఫ్లో ఇప్పుడు వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు బయటికి పడాలంటే ఈరోజు నేను చెప్పిన పద్ధతిని, కాన్సెప్ట్ని, సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి. ఫస్ట్ అర్థం చేసుకుంటే మీకు డౌట్ వస్తుంది. అర్థం కాలేదంటే కూడా డౌట్ అడగండి, క్లారిఫై చేస్తారు. ఓకేనా? అది రిచ్ పీపుల్కి పేదవాళ్ళకి ఉండే మైండ్ సెట్ అది. సో అందరూ ప్రాబ్లమ్ని 1% మాత్రమే చూస్తారు. 99% 99 దారులు ఉంటాయి, మనం వెతికితే కనిపిస్తాయి ఆ 99 మార్గాలు. ఓకేనా?
ఓకే, నెక్స్ట్ డబ్బు గురించి క్లారిటీ వచ్చింది కదా. డబ్బును ఆనందంగా సంపాదించండి, అద్భుతంగా సృష్టించండి నేను అంటాను. ఎలా అంటే ఈరోజు మనకి కర్నూలు నుంచి వచ్చిన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. సో ఏదైనా చిన్న కాన్సెప్ట్ ఉంది, ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే 500 రూపాయలతో పెట్టుబడి పెట్టాలి అంటారు. కొంతమంది ఎలా ఉంటారు తెలుసా, నెగిటివ్ పీపుల్, వ్యతిరేక ప్రజలు ఉంటారు మన సమాజం.